నేల విడిచి సాము చేస్తున్న తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు. నేల విడిచి సాము చేస్తున్న తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు అన్న టైటిల్ ఎందుకంటే, ప్రస్తుతం తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల యొక్క ఆర్థిక పరిస్థితి ఎలాగుంది, తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలపై చాలా ఆశలు ప్రజలు ఎలా పెట్టుకున్నారు, రాజకీయంగా ముఖ్యమంత్రుల పరిస్థితి ఎలాగుంది మనం అసలు విశ్లేషిద్దాం. గత పది సంవత్సరాలులోని ఉమ్మడి రాష్ట్రాలు ఎలాగోలా మనుగడ సాధించాయి పది సంవత్సరాలుగా. కానీ ప్రస్తుతం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోకుండాను రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు తమ పరిధికి మించి హామీలు ఇచ్చేశారు. వాస్తవ పరిస్థితి ఎలా ఉంది అన్నది చూసుకోలేదన్నమాట. ఉన్న అప్పులు ఎన్ని, ఇచ్చిన హామీలు అమలుకు అయ్యే ఖర్చులు ఎన్ని, అంచనాలు ఏంటి అనేది పట్టించుకోకుండాను అధికారం కోసం ఇచ్చిన వాస్తవ పరిస్థితిని మించి పొంతన కుదరకుండానే హామీలు ఇచ్చేశారన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి విశ్లేషించుకుంటే కొత్త ప్రభుత్వాలపై అంచనాలు, హామీలు చాలా ఎక్కువ అనమాట. ఈ హామీలు ఎవరికైనా మనం చూస్తే మన కళ్ళు తిరగడం ఖాయం. ఇప్పటికే మన తెలంగాణ ఏడు లక్షల కోట్లుగా అప్పుగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ పది లక్షల కోట్ల అప్పులో ఉందన్నమాట. ప్రభు కొత్త ప్రభుత్వాలు నెలకు కనీసం రెండు వేల కోట్లు అప్పు కడుతున్నాయి, అప్పుకు వడ్డీలే కడుతున్నాయి, అటు ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ. ఈ అలాగే ప్రస్తుతం ఇచ్చిన హామీల అవసరానికి ఇవన్నీ తీర్చడానికి దాదాపుగా సంవత్సరానికి రెండు లక్షల కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలకు పది లక్షల కోట్లు తెలు తెలంగాణకి అవసరమే, ఇటు ఆంధ్రప్రదేశ్కి అవసరమే. ఆర్థిక కష్టాలు ఉన్న హామీల అమలుకి గట్టిగానే కృషి చేయాలని అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోని వీటి నుంచి గట్టెక్కాలంటే Idf ఏర్పడక తప్పదు. తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్సు అనే asset management company, Shri Venkateswara Swamy అనే అల్లావుద్దీన్ లాంటి అదే శ్రీ వెంకటేశ్వర స్వామి లాంటి సూపర్ కంప్యూటర్ ద్వారా, అంటే ప్రస్తుతం బ్లాక్ రాక్ లాంటి ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని మనం తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేయాలి. అలాగే బ్లాక్ రాక్ దగ్గర ఉన్న అసెట్ మేనేజ్మెంట్ కంపెనీకి సలహాలు ఇచ్చే బ్లా అల్లావుద్దీన్ అనే కంప్యూటర్ ఉంది కదా, సూపర్ కంప్యూటర్, ఆరు వేల కంప్యూటర్లతో నెట్వర్క్. అలాగే మన వెంకటేశ్వర స్వామి అనే ఆయన పేరు మీదుగా ఒక అల్లావుద్దీన్ అదే అల్లావుద్దీన్ లాంటి సూపర్ కంప్యూటర్ని మనం ఏర్పాటు చేసుకోవాలి వెంకటేశ్వర స్వామి. అలాగే మన జియో కాయిన్ లాగా Idf కాయిన్ ఏర్పాటు చేసుకుని గలిగితే, అంటే మనం Idf అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని, ఒక సూపర్ కంప్యూటర్ని, ఒక Idf కాయిన్ ఏర్పాటు చేసుకోగలిగితే మనం అన్ని సమస్యలను పూర్తిగా నిర్మూలించవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాలు ఇచ్చిన హామీలకి వాటికి పొంతనే లేవన్నమాట. ఉచితాలు ఉచితాలు పంచుకుంటూ పొర పోవాలని అనుకుంటున్నారు. అలాగే ప్రస్తుతం ఈ భారీ ప్రాజెక్టులు ఉన్నాయన్నమాట. ఆ భారీ ప్రాజెక్టు నిర్మి నిర్మించాలన్నా వాటిని పూర్తి చేయాలన్న ఆలోచన లేకుండా సంక్షేమాలను చేయాలనుకుంటున్నారు. భారీ ప్రాజెక్టులు డిపిఆర్లు తయారు చేసుకుని టైం పాస్ చేసేద్దామని అనుకుంటున్నారు. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వరకు ప్రాజెక్టులు చేయగలరు, భారీ ప్రాజెక్టులని పూర్తి చేసే పరిస్థితి కూడా లేదు. ఇది చేదు వాస్తవం కూడా. సంక్షేమ లోటు రాకుండా చూసుకోవడాన్ని, సంక్షేమ రథాన్ని ఆపకుండా నెమ్మది నెమ్మదిగా చేయాలని ఇరు రాష్ట్రాలు అనుకుంటున్నాయి. అందువల్ల మనం విదేశాల విదేశాల అప్పుల కోసం కానీ విదేశీ కంపెనీలు వచ్చి పెట్టుబడి పెట్టాలని మనం భావిస్తున్నాం. కానీ ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల్లో సంపద సృష్టి దాదాపుగా వంద లక్షల కోట్లు జరిగిపోయింది. దీన్ని మనం Idf అనే ఇన్ని అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ద్వారా ప్రజలకు మేలు చేసేటట్లు, ప్రజలందరికీ నెలకు ముప్పై వేలు శాల ముప్పై వేల రూపాయలు శాలరీ వచ్చేటట్లు, ప్రజలందరినీ సోమరిపోతులుగా కాకుండా కష్టజీవులకు తయారు చేస్తూ మన రాష్ట్రాన్ని దిశ దిశ దశను మార్చే భారీ ప్రాజెక్టులు నిర్మించుకుంటూ ఆర్థిక కష్టాలు లేకుండా మనం ముందుకు ప్రయాణించాలి. ప్రస్తుతం ఏంటి, మన కేంద్ర ప్రభుత్వానికి డెఫిసిట్ ఫైనాన్సింగ్ కింద కరెన్సీ నోట్లు ముద్రించుకొని చలామణి తెచ్చుకునే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి మన మన తెలుగు రాష్ట్రాల బడ్జెట్ ఎంత ఉందంటే దాదాపుగా రెండు రాష్ట్రాల బడ్జెట్ ఐదు లక్షల కోట్లు. అంటే ఇక్కడ రెండున్నర లక్షల కోట్లు, అక్కడ రెండు లక్ష రెండున్నర లక్షల కోట్లు. ఈ ఐదు ఐదు లక్షల ఐదు లక్షల కోట్లు బడ్జెట్. కానీ తెలుగు రాష్ట్రాల ఆదాయం దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలే. మిగతా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకుంటుంది. దానితో ఈ ఉచిత హామీలు కూడా మనల్ని ఇచ్చారు కాబట్టి మనకి ఇంకా అప్పు అప్పులకు పరిగెట్టవలసి వస్తుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ లోటును పూడ్చడానికి అప్పులు పుట్టిన పరిస్థితుల్లోని డెఫిసిట్ ఫైనాన్సింగ్ లాగా కరెన్సీ నోట్లు ముద్రించుకుని పనిచేస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే తనకు వచ్చే రూపాయిని ఎలా ఖర్చు పెడుతుందో ఒకసారి మనం చూసుకుంటే, తనకు వచ్చే రూపాయిని ఖర్చు ఖర్చు ఏ విధంగా చేస్తుందంటే కేంద్ర పన్నుల్లోని రాష్ట్రాలకు వాటా ఉంటాయి కదా, దానికేమో రూపాయికి ఇరవై రెండు పైసలని అక్కడ ఇచ్చేస్తుంది. వడ్డీ చెల్లింపులకి ఇరవై ఇరవై పైసలు ఇస్తుంది. కేంద్ర పథకాలకి పదహారు పైసలు, దేశ రక్షణకి ఎనిమిది పైసలు, కేంద్ర ప్రాయోజిత పథకాలు ఎనిమిది లక్ష ఎనిమిది పైసలు, ఆర్థిక సంఘం ఇతర బదిలీలకు ఎనిమిది పైసలు, ఇతర వ్యయం కింద ఎనిమిది ఎనిమిది పైసలు పైసలు సబ్సిడీల కింద ఆరు పైసలు, పెన్షన్ల కింద నాలుగు పైసలు. ఈ విధంగా ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వానికి వస్తే ఈ విధంగా ఖర్చు పెడుతుంది. అంటే వడ్డీ చెల్లింపులకి ఇరవై ఇరవై పైసలు ఖర్చు పెడుతుంది. అలాగే కేంద్రానికి రూపాయి ఎలాగ వస్తుందంటే అప్పుల ద్వారా ఇరవై నాలుగు పైసలు, ఆదాయ పన్ను ద్వారా ఇరవై రెండు పైసలు, జిఎస్టీ ద్వారా పద్దెనిమిది పైసలు, కార్పొరేట్ పన్ను ద్వారా పదిహేడు పైసలు, పన్నేతరంగా తొమ్మిది పైసలు, ఎక్సైజ్ సుంకం ద్వారా ఐదు పైసలు, కస్టమ్స్ సుంకం ద్వారా నాలుగు పైసలు, ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే అప్పులు ఇరవై నాలుగు పైసలు రూపాయికి ఇరవై నాలుగు పైసలు అప్పులు చేస్తుంది. అలాగే ఇరవై వడ్డీ ఏమో ఇరవై పైసలు చెల్లిస్తుంది. ఈ విధంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపుగా ఎనభై ఒక కోటి ఎనభై ఒక లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేసిందని లెక్క ప్రపంచం చెప్తుంది. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లోనే రెండు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పుకి చేరిపోవచ్చు. అలాగే మన తెలుగు రాష్ట్రాల అప్పులు కూడా దాదాపుగా అక్కడ తెలంగాణ ఒక ఎనిమిది లక్షల కోట్లు, ఆంధ్రప్రదేశ్ ఏమో పది లక్షల కోట్లు అప్పులు చేశాయి. ఇవన్నీ నిర్మూలించుకొని ఒక పది సంవత్సరాల్లో అప్పులు లేని దేశం కింద, అప్పులు లేని రాష్ట్రాల కింద ఏర్పడాలంటే Idf ఏర్పాటుకు తప్పదు. ఇప్పుడు ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వడం మామూలే. ఈ కేసీఆర్ హయాంలోనే జరుగుతున్నాయి, జగన్ గారి హయాంలోనే జరుగుతున్నాయి, అలాగే ఎన్టీఆర్ హయాం నుంచి మొదలయ్యాయి. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోని రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చిన ఇచ్చారనమాట. అందులో అందుకని పంతొమ్మిది ఎనభై మూడులో అధికారం వచ్చారు. కానీ పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో అధికారం కోల్పోయారు. రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చినా సరే పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో అధికారం కోల్పోయారు. అందుకనే ప్రతి సంవత్సరం కొత్త పథకం అనేది కావాల్సి వస్తుంది. అంటే అప్పుడు పంతొమ్మిది ఎనభై మూడులో మన తెలుగు ఉమ్మడి రాష్ట్ర బడ్జెట్ పదివేల కోట్లే, కానీ ఇప్పుడు ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అయింది. అయినా సరే మనం ఇంకా అలాంటి ఉచితాలు ఇస్తూ మనం అప్పటి నుంచి పంతొమ్మిది ఎనభై మూడు నుంచి దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మనం ఉచితాలు ఇస్తున్నా సరే ప్రజలు ఎందుకు మారలేదు, ప్రజలు ఎందుకు ఆర్థిక కొనుగోలు శక్తి పెరగలేదు మనం ఆలోచించాలి. ప్రజలు ఉచితాలకు ఆధారపడకుండా ప్రజలు తన శక్తి సామర్థ్యాలను వినియోగించుకుంటూ ప్రపంచానికి మనం దిశ చేయాలంటే Idf ఏర్పడక తప్పదు. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడికి తెలీదా? అన్నీ తెలుసు, ఉచితాలు ఇవ్వడం భారమని తెలుసు. అయినా సరే ఏదో విధంగా గెలాలి. చంద్ర ఆల్రెడీ జగన్ గారు తన ఐదు సంవత్సరాల హయాంలోని రెండున్నర రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉచితాలు ఇచ్చినా సరే రెండోసారి గెలలేకపోయారు. అలాగే చంద్రబాబు నాయుడు విషయం తెలిసి కూడా ప్రజలను ఎలాగోలా ఆయన ఇవ్వకపోయినా సరే గెలిచేవాడే, కానీ హామీలు ఇచ్చారు. అవసరమా? పోనీ ఒకరు ఇచ్చినా సరే అట్లా నిర్వహించాలంటే మన Idf ఏర్పాటు ద్వారా Idf కాయిన్ ఇస్తుంది అనమాట. సంక్షేమ పథకాలన్నీ Idf కాయిన్ ద్వారా Idf కాయిన్స్ ఇచ్చేసి వాటిని అసెట్ల కింద తయారు చేస్తుంది అనమాట. అది ఏ విధంగా భవిష్యత్తు వీడియోలు చర్చిద్దారు. ప్రస్తుతానికి మనం Idf Idf కాయిన్ని ఏర్పాటు చేసుకోగలిగిన అసెట్ మేనేజ్మెంట్ Idf అయిన అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేసుకున్న సూపర్ కంప్యూటర్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే మన ఉచితాలు ఇచ్చినా సరే మన రాష్ట్ర బడ్జెట్ అనుకూలంగా మనం మన అసెట్స్ని తయారు చేసుకుని భవిష్యత్తు రాష్ట్రాన్ని దిశ నిర్ధారణ చేసే ప్రాజెక్టులను కూడా మనం నిర్మి నిర్వహించవచ్చు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెన్నా అనుసంధానం కానీ పోలవరం కానీ నాలుగు వందల లక్షల ఎకరాలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో బీడుగా. ఆ నాలుగు వందల లక్షల ఎకరాలని మనం సస్యశ్యామలం చేయాలి. ప్రస్తుతం ఉన్న భూమికి రెండింతల భూమి అనమాట. ఇంకా వాటికి దైవాధీనంగా అట్లా ఉన్నాయన్నమాట. అక్కడ అన్నిటికీ ప్రతి ఎకరానికి నీరు అందించాలి. ఇలాంటివన్నీ చేయాలన్నా మనం మనం ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. అందుకని Idf ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు రేవంత్ రేవంత్ గారికి ఏ సమస్య ఉంది, చంద్రబాబు నాయుడుకి ఏ సమస్య అంటే చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎటువంటి సమస్య లేదు చంద్రబాబు నాయుడు. కానీ రేవంత్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓన్లీ రాజకీయ సమస్యలు లేకపోయినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర బడ్జెట్ అనుకూలంగా పథకాలు నిర్వహించాలన్నా ఎన్ని చేయాలన్నా అది కానీ చంద్రబాబు రాజ రేవంత్ రెడ్డి గారికి రా ఆర్థిక సమస్యలతో పాటు రాజకీయ సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే బలమైన కేసీఆర్ గారు అటుపక్క ఉన్నారు. అదేవిధంగా అంతర్గత అంతర్గతంగా కూడాను అధిష్టానంతో రోజు తలపోటే. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలోని అధిష్టానానికి అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో అధికారం లేకపోవడం వల్ల దానికి అధిష్టానం నడవడానికి కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవి నిర్వహించడానికి మన తెలుగు రాష్ట్రాలు కా పై ఆధారపడ ఆధారపడ్డారన్నమాట. కర్ణాటక అందుకోలం కర్ణాటక చేతులు ఎత్తేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు. ఈ విధంగా అది అధిష్టానం యొక్క ప్రెజర్ రేవంత్ రెడ్డి మీద ఉంది, కానీ చంద్రబాబు నాయుడుకి లేదు. అందుకనే ఈ ఇప్పుడున్న పరిస్థితుల నుంచి మన తెలుగు రాష్ట్రాలను గట్టెక్కించాలన్నా, నేల విడిచి సాము చేయకుండా మన తెలుగు నేతలను నేల మీద ఉంచి పని చేయించాలన్నా Idf ఏర్పడక తప్పదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.